Hi everyone, welcome back to my channel. ఈరోజు మష్రూమ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందుగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకోవాలి. 2 table spoon red chilli powder వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. మష్రూమ్ కర్రీ రెడీ అయిందండి. ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి, పుల్కాలోకి సూపర్ కాంబినేషన్ అండి. సింపుల్గా ఇలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇక 2 నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మీరు కూడా ఒకసారి ఈ మష్రూమ్ కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.